హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇంక ఈరోజు అయితే ఫంక్షన్కి అయితే వెళ్తున్నాం. యానం ఫంక్షన్కి అయితే వెళ్తున్నాం. మా తోటికోడలు గారి అబ్బాయి అయితే ఉపనయనం ఉంది, అలాగే వీరభద్ర సంబరం కూడా ఉంది. ఇంకా అందుకని చెప్పేసి మేమైతే టిఫిన్లు అవి చేసేసి బయలుదేరుతున్నాం. పొద్దున్నే వెళ్దాం అనుకున్నాం, కాకపోతే కొంచెం లేట్ అయిపోయిందండి. ఇంక ఈయనైతే టిఫిన్ చేస్తున్నారు. ఇంక ఇప్పుడైతే బయలుదేరడమే. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే చూపిస్తాను. ఓకేనా, బాయ్. నేనైతే రెడీ అయిపోయానండి. మా ఇంట్లో ఎవరన్నా లేట్గా రెడీ అవుతారంటే అత్తయ్య గారు ఈయన అయితే మాత్రం ముందుంటారు. ఎందుకంటే వాళ్ళు అక్కడక్కడే ఉంటారు కానీ ఎందుకో పనులు అసలు అవ్వండి, తయారవ్వరు. మనం ఎంత తయారై ఎవరింట్లో అన్నా ఆడవాళ్ళు లేట్గా అవుతారు, కానీ మా ఇంట్లో అయితే నేను చాలా ఫాస్ట్గా రెడీ అయిపోతాను. పని అయినా కూడా అంతే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. నన్ను ఇంకా అంటారు, నువ్వు ఎప్పుడు రెడీ అవుతావు, ఎల్లు ఎల్లు అని చెప్పి. నాదంతా రెండు నిమిషాలు అంటే నా రెండు నిమిషాలు నాది అయిపోతుంది, వీళ్ళది మాత్రం అవదు. ఇంక ఇక్కడ ఇలాగే ఉంది. అసలు పొద్దున్న వెళ్ళిపోదాం అంటున్నాడు మా చిన్నోడు వెళ్ళిన వెంటనే, కాకపోతే కుదరలేదు. మేము వెళ్ళేసరికి అయితే ఉపనయనం అయితే చాలా వరకు అయిపోయింది. ఇంక లాస్ట్కి అయితే వెళ్ళాం మేము, ఎందుకంటే పొద్దున్న ఆరు గంటలకే కూర్చోబెట్టేశారు. ఇంక అందుకని చెప్పేసి నేను ఏడుకల్లా బయలుదేరదాం అనుకున్నాం, కానీ అవ్వలేదు. సరే మేము వెళ్ళేసరికి అయితే ఇంక కొంచెం కాశీయాత్ర అని ఇంకా భిక్ష వేయించుకోవడం అయితే ఉంది. ఇంక ఎలాగోలా మొత్తానికి అయితే వెళ్ళి ఇంక ఇందులో మేము కూడా వేసేసాములేండి. ఇంక మాకైతే ఇలా పెళ్ళికి ముందు అయితే ఉపనయనం చేస్తారండి. ఉపనయనం అంటారు లేదా ఒడుగు కూడా అంటారు. కొంతమందికి అయితే చిన్నపిల్లలు అప్పుడే చేస్తారు, ముందు అడుగులు ఆనవ ఉన్న వాళ్ళకైతే ముందు చేస్తారు. మాకైతే మాత్రం మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా పెళ్ళికి ముహూర్తం పెట్టిన తర్వాత అయితేనే చేస్తారు. ఇంకా మా వాడికైతే పెళ్ళి ఇంకా నెల ఉందిలేండి, కాకపోతే ముహూర్తం అయితే ఇప్పుడు వచ్చిందని చెప్పేసి ఇంక ఇప్పుడు చేస్తున్నారు. ఒక్కొక్కరికైతే పెళ్లి రోజునే వస్తుంది, లేదా ఒక ఐదు రోజుల ముందు ఆరు రోజుల ముందు అలా వస్తుంది. వీడికైతే మాత్రం నెలలాళ్ళ ముందు వచ్చింది. ఇంకా అయితే ఇప్పుడు ఈ రోజు అయితే ఒడుగు అయిపోయిన వెంటనే వీరభద్రుడి బోనం కూడా పోసుకుంటారండి. పెళ్లి రోజున అన్నీ కంగారు అయిపోతాయని చెప్పేసి ఇంకా అలా ఈ రోజు అయితే పెట్టుకున్నారు. ఇంక ఇక్కడైతే భిక్షాటన అయితే చేస్తున్నాడు. ఇంకా కాశీ యాత్ర కూడా ఉంటుంది, కాకపోతే
మూడు సార్లు వేసాడు, అందులో వేసాను. అమ్మా సెల్ ఫోన్ కూడా అందులో వేయచ్చు. అది ఆడలేండి. ఈసారి ఉంగరం పెట్టేయండి, అక్షరం వేసేసి ఉంగరం పెట్టండి. చూడండి వెనకాల బాగుంది. బావగారు బావగారు మళ్ళీ పెళ్లి మండపంలో పెట్టాలి. మీరు జరగండి తర్వాత ఎలా వచ్చండి పట్టుమండి. భిక్షాం దేహి భవాన్ భిక్షాం దదాతి. అలాగే మీరు దక్షిణ దగ్గర సదురు వేయండి. అందుకనే పెళ్లి దీనికి టైం ఎక్కువ పెట్టాను, కాళ్ళు అది అనుకున్నా ఉంటామని. మూడు సార్లు బియ్యం అందులో నువ్వు చెప్పండి. భవతి భిక్షాం దేహి. భవాన్ భిక్షాం దదాతి. నుంచోండి. మీరు బియ్యము దక్షిణ కలిసి అందులో వేయండి. మూడు సార్లు వేయండి.
ఇంక ఇక్కడైతే వచ్చిన వాళ్ళు అందరూ అయితే కనుక కొన్ని బియ్యం మనకు తోసినంత డబ్బులు వేసి ఈ అబ్బాయికి అయితే కాశీ కాశీ వెళ్ళటానికి అయితే ఏర్పాటు చేయాలండి. అంటే పెళ్ళి కొడుకు బామ్మర్దితో చెప్తాడనమాట, మీ అక్కని చేసుకోను నేను వెళ్ళిపోతానని చెప్పి, అక్క అంటే అక్క, చెల్లి అంటే చెల్లి. కానీ అప్పుడు పెళ్ళి కొడుకుని బామ్మర్ది అయితే బెల్లం ముక్క పెట్టి బతిమాలి తీసుకురావాలి. దానికి ముందు మాట అండి. దాని త ఈ భిక్షాటన అయిన తర్వాత అది ఉంటుంది, కాకపోతే అదైతే పెళ్ళిలో చేస్తారంట. ఇంక ఇక్కడైతే ఇలాగా సరదాగా ఉంటుందండి. మాకైతే పెళ్ళి కంటే కొంచెం ఎక్కువ హడావిడి ఏమన్నా ఉండేదంటే ఈ ఉపనయనమే. ఇంక వచ్చిన వాళ్ళు అందరూ కూడా ఇలాగే వేస్తారు. ఇలా వేసి ఇంకా పంపుతారు అబ్బాయిని అయితేనే. ఇంక ఇది అయిపోయిన తర్వాత ఇంకా బట్టలు అవి పెట్టేసుకుని బట్టలు అవి పెట్టేసుకుంటే అయిపోతుందండి. అసలు చాలా ముందు నుంచి అయితే చాలా ఎక్కువ ఉంటుంది, ఇంకా తంతు అయితే చాలా ఎక్కువే ఉంటుంది. కాకపోతే నేను రాలేదు కదా, ఇంకా ఎవరి కాళ్ళే పనిలో ఉండి షూట్ చేయలేకపోయారు. ఇంకా ముందు వచ్చి ఉంటే ఇంకా చాలా పొద్దున్న ఆరు గంటల నుంచి అంటే తొమ్మిది అయ్యే వరకు, తొమ్మిదిన్నర పది అయిందండి ఇదంతా అయ్యేసరికి. అంత టైం పడుతుంది ఉపనయనం అంటేని. మాకు ఇదే ఎక్కువ ఇంపార్టెంట్. ఇంక ఇలా ఈ బ్రాహ్మణులు అయితే ఏదో ఒకటి మమ్మల్ని బంగారాలు వేసేయండి అవి వేసేయండి నేను ఇలా ఏదో కామెడీగా మాట్లాడుతూ ఉన్నారు. ఇంక మా అత్తయ్య గారు అయితే కంగారు పడుతున్నారు, ఇంక బోనం కూడా ఉంది కదా తేవాల్సండి తేవాల్సండి అని చెప్పేసి ఇంక అత్తయ్య గారు అయితే కంగారు పడుతున్నారు. ఇంక పొద్దుటే గురించి కొంచెం జనాలు కూడా రాలేదండి. తర్వాత తర్వాత అయితే చాలామంది వచ్చారు. అంటే బాగా పొద్దున్నే అంటే అందరికీ పిల్లలు స్కూల్కి వెళ్ళి క్యారేజీలు పెట్టి హడావిడి ఉంటుంది కాబట్టి బాగా పొద్దున్నంటే బాగా ఇంట్లో వాళ్ళు అయితేనే వచ్చారు. అత్తయ్య గారు మావయ్య గారు అయితే ముందే వచ్చేసారు, రోజే వచ్చేసారు కాబట్టి ఇంక పెద్దోళ్ళు ఇంకా మా బావగారు తోటికోడలు కూడా వచ్చేసారు.
ముందు ఇంక ఇక్కడైతే బోనం.
బోనానికి రెడీ అవుతుందని చెప్పేసి కంగారు పడుతున్నారని ఏదో కంగారుగా అయితే వేయించేస్తున్నారండి. ఇంకా బోనం అయితే స్టార్ట్ అయిపోతుంది.
మొదలు పెట్టమంటారా? గట్టిగా పెట్టు, అందులో పెట్టండి, ఇద్దరు పైన పెట్టే మనకు ఇద్దరు కలిసి. అమ్మకు పొట్టు పెట్టమ్మా. జాగ్రత్త. ఇంకా అక్కడ పెట్టుకోండి అమ్మా, అక్కడ పెట్టుకోండి. ఎవరైనా వస్తే మీరు పెద్దవాళ్ళు అక్కడ మన ఇంటి పేరు సరే, పూర్తి పేరు చెప్పు. గోవిందులపూడి బ్రహ్మశ్రీ గోవిందులపూడి లింగయ్య ఆచార్యులు గారు తమ యొక్క బావమరిది యొక్క ఉపనయన మహోత్సవం సందర్భంగా తన యొక్క మామగారి దంపతులను నమస్కరిస్తూ పుట్టింటి తరపు నుంచి మామగారి తరపు నుంచి నూతన వస్త్రద్వయము సర్వాభరణములు అలా పట్టుకున్నాము.
బ్రహ్మశ్రీ చందూరు సూరిబాబు గారి యొక్క దంపతులు తమ యొక్క కుమారుడు యొక్క ఉపనయన మహోత్సవం సందర్భంగా తన యొక్క బాబాయ్ గారి దంపతులను, పెద్దనాన్న గారు అన్నయ్య గారి దంపతులు నమస్కరిస్తూ నూతన వస్త్రధేమో సర్వాభరణములు అలాగే దక్షిణ పెట్టి అలాగా అమ్మాయికి తాములు ఇచ్చేయండి మా ఆవిడ. తన యొక్క మేడం గోల్డ్ జ్యువెలరీ తగిలిన
సరే సరే
మా ఇంకెవరున్నారమ్మా? బట్టలు పెట్టే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మనం వచ్చేద్దాం.
అదే వదిన మీరిద్దరు ఇచ్చేయండి. ఆ దుర్గా ఆ వదినకి.
రండమ్మా, మంగళహారతి వెలిగించాలి.
పత్తి పండించేస్తారంట అక్కడ అంతా స్నానం చేయించి వీరం బాబు. ఆ, అదే.
సార్ ఒకసారి చూడండి.
ఇంక ఇక్కడైతే ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చేసిన తర్వాత అయితే మా తోటికోడలు అయితే ఇంకా వీరభద్రుడు బోనానికి కావాల్సింది ముందుగా సాంబ్రాణి పొగ అంటే చాలా ఇష్టం కదండి. దీని గురించి అయితే చెక్ కొబ్బరి చెప్పులు అయితే కాలుస్తుంది కాలుస్తుంది. ఇక్కడైతే ఇంకా రెండు ఒక రోజే కాబట్టి కొంచెం చాలా హడావిడిగానే ఉంది. ఓ పక్కన చుట్టాలు అదిని. ఇంకా ఉపనయనం వచ్చేసి అయితే సరస్వతి శారదాదేవి గుడి దగ్గర అయితే పక్కన ఫంక్షన్ హాల్లా ఉంది, అందులో పెట్టుకున్నారు భోజనాలు మొత్తం అన్నీ. జమ్మి చెట్టు కూడా అక్కడే ఉంది. ఇంకా బోనం వచ్చేసి ఇంక ఇంటి దగ్గర నుంచి అయితే తీసుకెళ్ళాలి కాబట్టి ఇంక ఇంటి దగ్గరికి వచ్చేసి మళ్ళీ మేము గుడి దగ్గర నుంచి ఇక్కడైతే ఇవన్నీ చేస్తున్నారండి. ఇంకా పూజ అంతా చేసేసి మళ్ళీ ఊరేగింపుగా తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ జమ్మి చెట్టు దగ్గర అది పూజ చేసి ఇంకా అక్కడే భోజనాలు కూడా, భోజనాలు అన్నీ అక్కడే ఏర్పాట్లు అయితే చేశారు. ఇవన్నీ బోనం అయితే చూసేయండి మీరు కూడా.
ఇంక జమ్మి చెట్టు దగ్గరికి అయితే వచ్చేసాము. జమ్మి చెట్టు కూడా గుడి దగ్గరే ఉంది, శారదాదేవి గుడి దగ్గరే ఉంది. ఇంక ఇక్కడైతే ఇంక అక్కడ పూజ అయితే చేసేసి ఇంక ఇక్కడికి వచ్చి ఇంక మళ్ళీ ఇక్కడ పూజ చేసేసరికి అయితే చాలా లేట్ అయిపోయింది. అంటే రెండు ఒక రోజే కాబట్టి ఇంకా చాలా లేట్ అయితే అయిపోయింది. అప్పటికే ఒంటి గంట అయిపోతుంది. ఇంకో పక్కనైతే భోజనాల ఏర్పాట్లు కూడా అవుతున్నాయండి. నేను ఇంక భోజనాలు అవి వీడియో తీద్దామన్నా కూడా ఇంకా అసలు అవ్వలేదు. అంటే అప్పుడే జనం వచ్చేసారు కదా అందరూ. పొద్దునైతే ఖాళీగానే ఉంది కానీ ఇంకా అప్పుడు జనం వచ్చేసారు కాబట్టి నాకు అన్నీ అయితే కుదరలేదు. ఇంకో పక్కన అయితే ఇంకా పూజ ఇంకా అవన్నీ అయితే అలా జరుగుతూ చాలా హడావిడి అయిపోయింది.
ఓ కైలాసవాస పరమేశ్వర, ఈ జన్మేశ్వరునికి ఆనందమతో సంతోషమతో ముడుపు సమర్పయామి.
కానీ చాలా బాగానే ఉంది. ఇంకా మా భవానీ అది అయితే ఇంకా చీరలు మార్చుకోవడం ఇంకా ఇవన్నీ అనుకున్నాం.
ఓం నమః శివాయ.
కానీ ఇలాంటి ఫంక్షన్లు అన్నీ అనుకోవడమే కానీ అసలు ఏమీ జరగవండి.
అమ్మ, ఈసారి ఏమన్నా ఒడిపట్టింది మీ ఆశ్రమంలో కొడుకులు ఎవరన్నా తలంపు చేసుకొని అమ్మ అందులో వేసుకున్న వాళ్ళు.
ఎందుకంటే మనం ముందు ఒకటి అనుకుంటాం ఏదేదో చేసేద్దామని, ఇంకా అంతవరకు వచ్చేసరికి ఇంకా అస్సలు ఇలా బెసకడానికి అయితే అవ్వదు. ఫస్ట్ ఎలా రెడీ అయ్యామో ఇంకా అలాగే ఉండిపోతాం. ఇంకా అది అందరికీ ఇదే కాబట్టి ఇంక అంతే కదండి, ఎవరి ఫంక్షన్లో అయినా ఇంక అంతే. ఇంక ఇక్కడైతే జనం అయితే ఫుల్గా వచ్చేసారు. ఇంక అప్పటికే తింటున్న వాళ్ళు తింటున్నారు, వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోతున్నారు. పొద్దున్నే కాబట్టి ఒడుగు టైంలో అంత పెద్దగా లేరు కానీ ఇంకా మధ్యాహ్నానికి అయితే మాత్రం చాలామంది ఉన్నారు. ఇంక మేమైతే ఇంక వీళ్ళందరూ వెళ్ళిన తర్వాత అయితే భోజనాలు చేసేసి మళ్ళీ అందరం కలిసి అయితే సరదాగా మీటింగ్లు అవి పెట్టుకున్నాం. ఇంకా అలా కూర్చుని ఇంకా అక్కడే ఉండిపోయాం. అంటే నాలుగు ఐదు ఐదు దాకా అక్కడే ఉండిపోయాం. ఇంకా అలాగే ఓ పక్కనే ఇంకా భోజనాలు జరుగుతున్నాయి, ఇంకా పూజ కూడా అవ్వలేదు. ఇంక ఇక్కడ ఎలాగ హారతి అది ఇచ్చేసి ఇంకా ఎవరి మట్టుకు వాళ్ళైతే కొంచెం సర్దుకున్నారులేండి. చాలా అలసిపోయారు పాపం మా తోటికోడలు వాళ్ళైతే. మా తోటికోడలు అయితే రెండు గంటల లెగ్స్ అయితే మొదలుపెట్టిందంట. ఇంక ఇక్కడ మా బావగారు మా మండపేటలో ఉంటారండి బావగారు, కలక్క, మా భవానీ, నేను, ఈయన, మా సుధీర్, ఇంక మావయ్య గారు ఇలా ముచ్చట్లు అయితే పెట్టుకున్నాం. ఇంక తర్వాత అన్నీ సర్దేసుకుని ఇంక ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మా అక్క వాళ్ళు ఉండమని మా బావగారు వాళ్ళకి కూడా పని ఉందని చెప్పి వాళ్ళు బయలుదేరిపోయారు. ఇంక మేము బయలుదేరిపోయాం. మా బావగారు అయితే మీకు హాయ్ అయితే చెప్తున్నారు. మా రెండో తోటికోడలు బావగారునండి, మండపేటలో ఉంటారు. ఇంక ఇలా అయితే ఇంక వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంక మేము కూడా మా చిన్నోడు గురించి మేమైతే కొంచెం లేట్గా బయలుదేరాం, ఏడు ఏడున్నర కల్లా బయలుదేరామండి. వాళ్ళ వీడియో ఇక్కడికి ఇంతే. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. Thanks for watching. Bye.